ఈ 75 ఏళ్ళ భారతదేశంలో భారత స్వతంత్ర పౌరులుగా మేము బతుకుతున్నాం. కానీ ఎక్కడ కూడా కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్రం అంటే సిబిఎస్ఈ సిలబస్ కావచ్చు, రాష్ట్రం అంటే ఎస్ఎస్సి బోర్డు కావచ్చు, ఈ రెండింటికి సంబంధించినటువంటి విద్యాశాఖ మంత్రులు ఏనాడు కూడా ఫీజు నియంత్రించే చట్టాన్ని తీసుకురాలేదు. ఎందుకని తీసుకురాలేదని చెప్పేసి మనం భావిస్తూ ఉంటే, మరి స్కూళ్ళతోటి మరి ఏం లోపాయికారు ఒప్పందాలు ఉంటాయో మాకైతే తెలియదు. కానీ మరి చట్టం తీసుకురానికి ఎందుకు భయపడుతూ ఉంటారు? ఫీజు నియంత్రించడం వల్ల అటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రజలకి ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే ఒక చట్టం తేవడం వల్ల మన తెలంగాణ విడిపోయి సపరేట్ రాష్ట్రంగా మనం ఉన్నాం. అలాంటి చట్టాన్ని తీసుకొచ్చి రాష్ట్రాన్ని విడగొట్టే హక్కు ఉన్నటువంటి కేంద్రం మరియు రాష్ట్రాలు ఎందుకని మరి ఫీజు నియంత్రించే చట్టాన్ని తీసుకురాలేకపోతున్నాయో ఈ మిలియన్ డాలర్ ప్రశ్నగా ఉన్నది. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు మాట్లాడరు, పాలకపక్షంలో ఉన్న వాళ్ళు మాట్లాడరు. మరి దేని కొరకు మాట్లాడతారో అర్థం కాదు. ఎందుకు విద్యార్థులకు ఎల్కేజీ నుంచి ఉన్న చదువుకునే 10వ తరగతి పిల్లలకు ఓటు హక్కు లేదనా మేము ఏం భావించాలి? వాళ్ళ దగ్గర మీరు డబ్బులు తీసుకుంటారని భావించాలనా, లేకుంటే విద్యార్థులకు ఓటు హక్కు లేదని చెప్పి భావించాలనా? అంటే ఓటు హక్కు ఉన్న వాళ్ళకే ప్రభుత్వం వర్తిస్తుందా? ఏమనుకోవాలి ప్రజలు? ఏమనుకోవాలి ఈ రాష్ట్ర ప్రజలు? ఏమనుకోవాలి దేశ ప్రజలు? ఏమనుకోవాలి? కేంద్రమైన రాష్ట్రమైన మరి ఒకే తాటిపైన నడుస్తున్నటువంటి విద్యా వ్యవస్థని మరి ప్రక్షాళన చేసి ఎప్పటికీ మార్పు తీసుకురాగలుగుతారో మరి అర్థం కావడం లేదు. ఇకనైనా ఈ సాఫ్ట్వేర్ కల్చర్లో విద్యా వ్యవస్థని ప్రక్షాళన చేసి మరి ఫీజు నియంత్రించే చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి కోరుచున్నాను. ఇట్లు మీ కొత్త అశోక్ గౌడ్.